రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. తులారాశి వారికి మరో 48 గంటల్లో శుభవార్త వినబోతున్నారు. మరీ ముఖ్యంగా మార్చి 7, 8, 9, 10 తేదీల్లో మీకు తిరిగి ఉండదు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారికి అదృష్టం అనేది మీ వెంట వస్తుంది. మరో 48 గంటల్లో ఒక అతిపెద్ద శుభవార్త అయితే ఈ రాశివారు వినబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ పని చేసినా కూడా తులారాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలానే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి రాబోతుంది. ఆర్థిక విషయాల్లో దినదిన అభివృద్ధి ఉంటుంది. నూతనంగా ఆదాయ మార్గాలు వెతకడానికి చేసేటువంటి ప్రయత్నాలు కానీ, లేదా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకున్న విధంగా ఫలితాలు అనేవి తీసుకురావడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అలానే రాశి వారిలో కష్టపడే తత్వం ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే దాన్ని చూసి భయపడి అస్సలు వెనకడుగు వేయరు. ఆ సమస్య పూర్తయ్యేంత వరకు కూడా దాని మీద వీరు ప్రయత్నిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా పని విషయంలో కూడా అంతే పట్టుదలతో ఈ రాశివారు మనకు కనిపిస్తారు. అలానే ఎప్పుడు కూడా స్థిరాస్తులు వృద్ధి చేయాలి, తర్వాత తరాల వారికి ఏదైనా అందించాలనే కోరిక తులారాశి వారిలో బలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయాల్లో దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు అభివృద్ధి పరచడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తులారాశి వారికి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చాలా తెలివిగా వ్యాపార విషయాలు అయితే నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరి మీద కూడా ఆధారపడరు. తమకి కావలసినటువంటి సమాచారం ఏదైతే ఉందో దాన్ని లోతుగా తెలుసుకునేంత వరకు కూడా అధ్యయనం చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా కొంతమంది పార్ట్నర్లు అయితే మీకు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తుంది. వీరు మొదట స్నేహితులుగా ఉంటారు, కానీ తర్వాత మాత్రం వ్యాపార పార్ట్నర్లుగా మారుతారు. వీరి రాక వల్ల మీరు వ్యాపారంలో మరింత అభివృద్ధిని అయితే పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే నూతనంగా విద్యాభ్యాసాలు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే విదేశీ విద్య విషయంలో కానీ, తర్వాత ఏ విధమైన ప్రస్తుతం చేస్తున్నటువంటి కోర్సులు పూర్తి చేసుకొని ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అటువంటి వాటిలో కూడా చాలా తెలివిగానే నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా తులారాశి వారి శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండండి. ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకున్నటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా గర్భిణీ స్త్రీలకి ఈ మాసం చాలా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబంలో ఇతర సభ్యుల ఆరోగ్య విషయంలో కానీ తులారాశి వారికి ఎటువంటి బెంగ అయితే ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మోసపోయే అవకాశం కనిపిస్తుంది. డబ్బులు కట్టి కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్తారు, కానీ వాటిలో మిమ్మల్ని ఆర్థిక పరంగా మోసం చేయడం కానీ, లేదా ఉద్యోగ ప్రదేశంలో మీరు చెయ్యని తప్పులకు నిందలు మోయడం, ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఉద్యోగ మార్పులకు అంతగా అనుకూలంగా లేదు. కాబట్టి ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిలోనే మీరు మరి కొంతకాలం కనుక సమయాన్ని గడుపుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తులుగా ఎవరికి కూడా డబ్బు విషయంలో వ్యవహరించవద్దు. ఒకవేళ ఎవరికైనా మీకు డబ్బు ఇవ్వాలి, వారిని ఆదుకోవాలి అనుకుంటే కొంచెం తక్కువ మొత్తంలో, అంటే ఇచ్చిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని వారు ఇచ్చేంత వరకు కూడా ఆశించకండి. ఎందుకంటే ఈ సమయంలో మీ చేతితో ఇచ్చినటువంటి రుణాలు అయితే తిరిగి వచ్చే అవకాశం కనిపించడం లేదు. మీరు కాదు అని డబ్బులు ఇచ్చినట్లయితే మీ యొక్క బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ చేతులారా చేజార్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి వారికి మీ వంతు ఎంతైతే సహాయం చేద్దాం అనుకుంటున్నారో ఆ డబ్బుని ఇస్తే తీసుకోండి, లేకపోతే దాని గురించి ఇంకా వారిని పదే పదే అడగండి. ఈ విధంగా చేయటం వల్ల మీరు ఎంతో ఇష్టపడేటువంటి వ్యక్తులు దూరం చేసుకొని బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చాలా వరకు కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఈ మాసంలో కొన్ని శుభకార్య ఆహ్వానాలు అందుకోవడంతో పాటుగా ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టాలని ఆగిపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలపెట్టడానికి అయితే ప్రయత్నిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సంతాన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానాన్ని సెటిల్ చేయడానికి కానీ వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. తులారాశికి సంబంధించిన వారికి ఉద్యోగాల కంటే వ్యాపారాల్లో వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరిలో క్రియేటివిటీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల నిరంతరం కొత్తదనాన్ని కోరుకుంటారు. కొత్త కొత్త ఆలోచనలతో వ్యాపారాల్లో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసి రాబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు కూడా మీకు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా పెట్టుబడుల విషయం చూసుకున్నట్లయితే ఆహార పదార్థాలకు సంబంధించి పానీయాలు, వస్త్రాలు, లేకపోతే స్త్రీ అలంకరణ సంబంధిత ఆభరణాలు మొదలైన వాటిలో మీరు వ్యాపార పెట్టుబడులు పెట్టినట్లయితే బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. స్త్రీలు వివాహం లేదా విద్య వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే నూతన రాజకీయ రంగ ప్రవేశాలకి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించి తగాదాలు కానీ లేదా వ్యాపార తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి చాలా వరకు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇక ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చిన్న చిన్న విషయాలు కొంచెం బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడపండి. అలానే మిమ్మల్ని పట్టించుకునేటువంటి వ్యక్తుల గురించి అయితే ఆలోచించకండి. వారి గురించి ఆలోచిస్తే మానసికంగా ఆవేదన తప్ప మీకు ఎటువంటి ప్రయోజనం అయితే ఉండదు. ఆర్థిక విషయాల్లో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ఖర్చులు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేయడంతో పాటుగా స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు అనేవి ఎక్కువగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకుంటూ శుభవార్తలు అయితే వింటారు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం, అలానే స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.